USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మొత్తం మీద బనకచర్ల ఇక ఇప్పుడు ఈ లొల్లి మొదలైంది. ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసిండు. ఇందులో ముఖ్యంగా మరి అన్ని పార్టీల ఇక ఎంపీలనైతే ఇక పిలిచి ఒక సమావేశం పెట్టిండు. ఇక బనకచర్ల అన్యాయంపై ఇక గట్టిగానే మాట్లాడాడు. ఇక ముఖ్యంగా మరి గత ప్రభుత్వం మరి కేసీఆర్ గారి హయాంలో ఇచ్చినటువంటి మరి హామీలు, ఇక ముఖ్యంగా ఆయన ఏమంటుండంటే బనకచర్ల పాపం మొత్తం కూడా కేసీఆర్దే. ఇక ఏడికి పోయినా కూడా నీళ్ళ పాపమే కట్టుకుంటట ఇక కేసీఆర్ సార్. ఇక మొత్తం మీద మరి రాయలసీమను రతనాల సీమను చేస్తాం, రాయలసీమకు ఆంధ్రాకు ఖచ్చితంగా మరి తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంది అని చెప్పి ఇట్లా కొన్ని పొంకణాలు వచ్చిండు. ఇవాళ తెలంగాణను ముంచిండు. ఆయాల ఆంధ్ర పెత్తందారులతోని మరి గొప్పలు మెప్పులు పొందడానికి ఇగో ఈ విధమైనటువంటి ఇగో పంచాయతీ మోపు చేసిండని చెప్పి ఇక కేసీఆర్ గారు అంటున్నటువంటి మాట. ఇక వాస్తవంగా మరి కేసీఆర్ గారు అన్న మాటకు మరి నిజంగానే మన రేవంత్ అన్నారెడ్డి నిజంగా చాలా గమ్మత్తైన మాట మాట్లాడి, ఇక ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ముఖ్యంగా ఏడిగా చూసినా కానీ ఇవాళ మేడిగడ్డ కావచ్చు, ఇట్లా అన్ని రకాల నీళ్ళ పంచాయతీలు ఉన్నాయి. కేవలము తమ స్వభావాల కోసం, అదేవిధంగా గొప్పల కోసం, మెప్పుల కోసం కాళేశ్వరం లాంటి కట్టడాలు కట్టి తెలంగాణను నిండా ముంచినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఇక బనకచర్ల పంచాయతీ ముఖ్య కారణం కేసీఆర్ అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద ఇక ఎంపీలందరూ కలిసి ఇక గట్టిగానే నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ముఖ్యంగా కేంద్రంతో పోరాటం చేయాలి, అందరం ఐక్యంగా ఉండి మరి దీన్ని ఖచ్చితంగా ఇది ఒక ఆఖరి పోరాటంగా తీసుకోవాలని చెప్పి ఇక ముఖ్యమంత్రి పిలుపునివ్వడంతో మొత్తం మీద బీజేపీ ఎంపీలు మాత్రం గట్టిగానే జైకొట్టారు. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి మరి నీళ్ళ విషయంలో ఖచ్చితంగా మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పి ఇక నిన్న అందరూ అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే చాలా రోజుల తర్వాత అందరు కలిసి ఒక దగ్గర కూర్చోవడం అనేది చాలా ఆనందదాయకంగా అనిపించింది. ఇక మరో వార్తల్లో ఇక వెళ్ళిపోయినట్టయితే ఇక బస్సు టికెట్ల ధర ఆర్టీసీ పెంచేసి, ఈ బస్సు టిక్కెట్ల ధర పెంచిన తర్వాత మరి సీట్లు ఏమో లేవాట బస్సులల్లో, కానీ టిక్కెట్లేమో మరి ఇష్టానుసారంగా పెంచారు. ఇక ముఖ్యంగా కొన్ని ప్రాంతాలల్లో మరి టోల్ గేట్లు కూడా ఉంటాయి. ఎక్కడైతే ఏ రూట్లనైతే టోల్ గేట్లు ఉన్నాయో మరి ఆ టోల్ గేట్ల రూట్లనట 10 రూపాయలు అదనంగా వసూలు చేస్తుందట ఆర్టీసీ. ఇక మొత్తం మీదనైతే మరి ఈ టోల్ గేట్ల విషయంలో మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఒక సంవత్సరానికి 3000 కడితే సంవత్సరం అంతా దేశం మొత్తం ఎక్కడైనా తిరగొచ్చు అని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఒక కార్యాచరణ అయితే మొదలుపెట్టి ఇక దీంతోనన్నా మరి ఆర్టీసీ లాంటి సంస్థలు ఏమైనా నిజంగానే టికెట్ ధరలు ఏమన్నా దించుతాయా చూడాలి. మరి మొత్తం మీద ప్రజలైతే మరి సీట్లు అయితే లేనటువంటి బస్సులలో ప్రయాణిస్తున్నాం, ఇక టికెట్లు అయితే గట్టిగానే ధరలు పెంచుతుర్రు. మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఆలోచన చేయాలని అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట ముమ్మాటికి నిజమేనట. ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట ముమ్మాటికి నిజమే. ముఖ్యంగా మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేటీఆర్, కేసీఆర్, ఇక మరి పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇక వీళ్ళు ముగ్గురు కలిసి ఇక వీళ్ళ అనుబంధం మామూలు అనుబంధం కాదు, చాలా గొప్ప అనుబంధం. ఇక వీళ్ళ అనుబంధం కింద రక్త సంబంధమే ఓడిపోయిందని చెప్పి ఇక నిన్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ అయినటువంటి ఇక షర్మిల గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద షర్మిల గారి ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం చేసింది. ముఖ్యంగా మరి కేటీఆర్, కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కలిసే ఈ కార్యం మొదలుపెట్టిరని చెప్పి ఇగో ఇట్లా కూడా కథలు పడ్డారని చెప్పి ఇక నిన్న షర్మిల గారు గట్టిగానే అరుచుకున్నారు. ఇక మొత్తం మీదనైతే చాలా మంది ఫోన్లు అయితే ఫోన్ ట్యాపింగ్ అయితే అయినాయట. ఇక ఇప్పటికే మరి ప్రభాకర్ రావు గారు ఇక అన్ని విషయాలు అయితే ఇక బయట పెడుతుండ ఆయన కూడా, ఎందుకంటే ఏదో దాయాలనుకుడు కానీ ఇక దాచేటువంటి పరిస్థితి లేదని ఉన్నదంతా మొత్తం మీద కుండబద్దలు కొట్టేట్టు అందరు చెప్పుకుంటూనే వస్తున్నారు. ఇక రేపో మాపో అసలు దోషులు బయటకు వస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక 4 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కూడా నిన్న ఇక టింగ టింగ బెల్లు మోగింది. 4 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మొత్తం మీదనైతే ఇక రైతు భరోసాను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇక చాలా మంది రైతు కళ్ళలలో ఆనందం అయితే వెలువీరుస్తుందని చెప్పాలి. ఇక మొన్నటిదాకా పాపం రవంతను ఇష్టానుసారంగా బదనాం చేసిరు.
ఇక ఈ మొత్తం మీద మరి రవ్వంతన్న కిందనో మీదనో వాటి రైతుల ఖాతాల్లోనైతే మరి రైతు భరోసా నిధులను అయితే ఇక మరి జమ చేసిండు. మరి ఇక ఇత్తనాల సీజన్ ఇప్పుడు మరి ఖర్చులు కూడా గట్టిగానే ఉంటాయి రైతులకు కాబట్టి ఇక మందులు మాకులు చాలా పని ఉంటుంది. మొత్తం మీద ఈ కష్టకాలంలో మరి రైతు బంధు రావడం, రైతు భరోసా రావడం అనేది రైతుల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు పరచాలని చెప్పి ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగానే అరుచుకుర్రు ఉద్యమ కళాకారులు, ఉద్యమ మేధావులు. ఇక నిన్న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో చాలా మంది కవులు, కళాకారులతో పాటు మరి ఉద్యమకారులు కూడా పాల్గొన్నారు. గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ హామీలు, మరి ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వ హామీలు, ఇట్లా ఉద్యమకారులను కేవలం కొందరిని మాత్రమే ఉద్యమకారులు చూస్తుంది. కానీ నిజంగా ఉద్యమకారులు అనేవాళ్ళు ఇవాళ అన్ని రంగాలలో ఉద్యమాలలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. విద్యార్థి ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పోషించి అసలు ఆట పాట మాట ఇగో వీళ్ళు మొత్తం కూడా పాపం కాలికి గజ్జగట్టి తిరిగిన వాళ్ళు అనేక మంది. కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 550 ఉద్యోగాలను మాత్రమే ఇచ్చింది. మరి తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసినటువంటి అసలు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 5,000 మంది కళాకారులు పనిచేస్తే మరి కేవలము 500, 550 మందికే ఇచ్చింది. ఇక మిగతా కొంతమంది అనేక మంది ఉద్యమకారులు తిండి తిప్పలు లేకుండా పాదయాత్రలు చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం వెంటనే వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళకు తక్షణమే ఇండ్లు లేనటువంటి వాళ్ళకి ఇండ్లు మంజూరు చేయాలి. మరి స్థలాలు లేనటువంటి వాళ్ళకు 300 గజాల స్థలాన్ని కూడా కేటాయించాలని చెప్పి ఇక నిన్న మరి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక తీర్మానం అయితే చేశారు. ఇక ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పాశం యాదగిరి సీనియర్ జర్నలిస్ట్ గారు, అదేవిధంగా ఇక జస్టిస్ బి చంద్రకుమార్ గారు, ఇక కవులు కళాకారులు అయితే ఇక గట్టిగానే వచ్చి ఇక మంచిగానే మాట్లాడారు. మొత్తం మీద వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు మరి ఈ ప్రభుత్వం అన్నా చేస్తుందా చేయదా ఇక చూడాలి. ఇక వాళ్ళైతే గట్టిగానే పోరాటం చేస్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక స్థానిక ఎన్నికల సమరం మొదలవుతున్నటువంటి సందర్భంగా ఇక నిన్న ఇక బీసీ నాయకులు, బీసీ నేతలంతా కూడా ఇక ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసారు. ఇక ఈ ధర్నా కార్యక్రమం ఎందుకంటే ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మహాధర్నా మొత్తం మీద 42% బీసీలకు రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు పోవాలని చెప్పి ఇక నిన్న ఈ మహాధర్నా కార్యక్రమము ఇక గట్టిగానే సర్కార్ మీద సవాల్ చేసింది. ఇక ముఖ్యంగా సిపిఐ నారాయణ, అదేవిధంగా మరి కాంగ్రెస్ నేత అయినటువంటి విహెచ్ హనుమంతరావు గారు, ఇక ఆర్ కృష్ణయ్య గారు, ఇక చాలామంది బీసీ నేతలు కూడా పాల్గొన్నారు. మొత్తం మీదనైతే 42% రిజర్వేషన్లు మరి అవి ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలు మరి జరపాలని చెప్పి ఇక గట్టిగానే పోరాటం చేస్తున్నారు మరొకసారి బీసీలంతా. వాస్తవంగా వాళ్ళు అన్న దాంట్లో కూడా నిజమే ఉంది. ఎందుకంటే పేరుకే ఉత్తమాటకు మేము 42% అని చెప్పి వాటిని అమలు పరచకపోతే ఇక మరి బీసీలంతా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. కాబట్టి మరి వెంటనే మరి ప్రభుత్వం కూడా దానికి ఆ దిశగా మరి ఆలోచన చేయాలని ఇక మరి అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రపంచ దేశాలలో ఒక నియంత ఉన్నాడు, వాడే అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం వీని అరాచకాలు అంతా ఇంత కాదు. ఎలా నిజంగానే రెండు దేశాల మధ్య యుద్ధం బగ్గున మండుతుంది. మనుషులు పశువులు అనేది లేకుండా మొత్తం కాలి బూడిదైపోతుంది ఇరాన్. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇజ్రాయెల్ దాడులు, ఇక ఇజ్రాయెల్కు మద్దతుగా ఇక అమెరికా, ఇక ఆయన కూడా రంగంలో దిగుతాడట, ఇరాన్ మీద యుద్ధం చేస్తాడు. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక నిన్న ఇక ఇరాన్ను బూడిద చేస్తాం, ఇరాన్ను కాలబెడతామని మాట్లాడినటువంటి ట్రంప్ గారు నిన్న ఒక మాట మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటున్నాడంటే పాకిస్తాన్ భారతదేశం మధ్యన అణు యుద్ధాన్ని నేనే ఆపిన, ఆపరేషన్ సింధూర్ను నేనే ఆపిన అని చెప్పి ఇక నిన్న గట్టిగానే మాట్లాడి, ఇక దీనిని మన ప్రధానమంత్రి మోదీ గారు దాన్ని వెంటనే తిప్పుకొచ్చిండు. మేము మధ్యవర్తులతోని ఎట్టి పరిస్థితులలో ఈ మధ్యవర్తిత్వాన్ని మేము వ్యతిరేకిస్తాం. కేవలము పాకిస్తాన్ ప్రభుత్వం మమ్మల్ని వేడుకున్నది, యుద్ధం విరమించండి అని మమ్మల్ని కోరింది కాబట్టే మేము విరమించుకున్నాం తప్ప ఎవరో చెప్పితే మేము యుద్ధాన్ని ఆపవలసినటువంటి అవసరం మాకు లేదని మోదీ గారు నిన్న గట్టిగా చెప్పారు. ఇక ఈ మాట విన్న తర్వాత మరి ట్రంప్ గారికి ఏడగాలిందో కానీ వెంటనే ప్రధానమంత్రి అయినటువంటి మన మోదీ గారికి ఫోన్ చేసి ఇక మన వాణిజ్య ఒప్పందాలు చేసుకుందాము, మనం కలిసికట్టుగా పనిచేద్దాము, నువ్వు చాలా గొప్ప మనసున్నటువంటి వ్యక్తివి, నువ్వు అద్భుతమైనటువంటి వ్యక్తివి అని చెప్పి నువ్వు ఇట్లా పొగడతలతో పోయిండు. 2 సార్లు అమెరికాకు పోయినప్పుడు మన ప్రధానమంత్రి గారిని గడ్డిపోస లెక్క తీసేసిండు ట్రంప్. ఇక ఇప్పుడేమో ఇట్లా మాట్లాడుకుంటూ వస్తుండు. అంటే ఆయనకు అవకాశం ఎట్లా చిక్కితే అట్లా. ఇక ఒక దిక్కు భారత్తోని మాకు మంచి సంబంధాలు ఉన్నాయి అనుకుంటేనే పాకిస్తాన్తో దోస్తాన కడుతుంది. I love you Pakistan అన్నాడు నిన్న. ఎవరన్నారు ఆ మాట?
ట్రంప్ గారు అన్నారు. ఇక అదేవిధంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా మొన్నటిదాకా యుద్ధానికి మరి ముఖ్య నాయకత్వం వహించినటువంటి ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఈ ఆర్మీ చీఫ్ ఈయన పేరు Munir. Army chief, Pakistan army chief ఈయన పేరు మునీర్. ఇక ఈయనకు అమెరికా, మరి అమెరికాలోని ట్రంప్ గారు ఒక విందు ఏర్పాటు చేసిండు. ఈయన విందు ఏర్పాటు చేసి Pakistan I love you, Pakistan జై అని మాట్లాడు ట్రంప్ గారు. ఇక చూడండి మిత్రులారా, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒక కుటిల నూతి, ఒక కుటిల నీతి, ఒక నీచ బుద్ధి తన ఇష్టానుసారంగా ఎట్లా వ్యవహరిస్తుంది, ఒక నియంత పోకడ ఏ విధంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం అన్నట్టు. నేను మొన్న కూడా చెప్పిన ఈ విషయాన్ని. అగ్రరాజ్యం అమెరికా ఎప్పుడైనా సరే, ఎవడున్నా సరే అధ్యక్షుడు ఎప్పుడు కూడా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అన్ని దేశాలను తమ గుప్పెట్లో పెట్టుకోవాలనే ఆలోచన, ఆధిపత్యం. ఇలా మీరు చూడండి, నిన్నగాక మొన్న ఇరాన్తో మాట్లాడినప్పుడు ఆయన ఏం మాట్లాడిండంటే, ఇప్పటికైనా మీకు ఒక అవకాశం ఇస్తున్నాము, వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలి, అణ్వాయుధ ఒప్పందాలు చేసుకోవాలి ఇరాన్తోని అమెరికా అని అన్నాడు. అంటే ఇరాన్ వాళ్ళు ఏమన్నారంటే ఎవరితోనైనా చేసుకుంటాం కానీ అమెరికాతో మాత్రం మేము చేసుకోమని తెగేసి చెప్పిండు. మరి అప్పటికే మరి యుద్ధం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్, ఆ ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా ఇవాళ అణ్వాయుధాలను పంపుతుంది. ఇక మేము కూడా రంగంలోకి దిగుతాం, ఖచ్చితంగా మీ దేశాన్ని బూడిద చేస్తాం. ఇక ఆ దేశ అధ్యక్షుడినట తీసుకున్నట ఊరేస్తారట. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య చూడండి. అంటే మా దేశము చెప్పినట్టు మీ దేశాలు వినాలి, అంటే మీ దేశంలో ఏది ఏ రేటు ఉండాలి, మా వస్తువులు మీ దేశంలో ఖచ్చితంగా అమ్మాలి, దానికి రేటు మేమే నిర్ణయిస్తాం, ఆ రేటుకే మీరు అమ్మాలని ఒక అధికారం చెలాయిస్తుంది. పక్క దేశం మన దేశం మీద పెత్తనం చేస్తే, పక్కింటోడు మన ఇంట్లో పెత్తనం చేస్తే మనం ఊరుకుంటామా? ఇవాళ చూడండి మిత్రులారా, అమెరికా చేస్తున్నటువంటి కుటిల రాజకీయం, కుటిల నీతి నిజంగా ప్రపంచం అంతా చూస్తుంది. ఇది రేపు భారత్ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఇవాళ ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నాం, ఉగ్రవాద దేశాలతోని ఇవాళ మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పినటువంటి అమెరికా ఇవాళ అదే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్తోని I love you అని అంటుంది అమెరికా. అంటే ఇప్పటిప్పుడే వాళ్ళ యొక్క స్వలాభావాల కోసం ఎంతకైనా తెగిస్తారన్నట్టు. మొన్న కూడా చూసినాం మనం చైనాతోని, మొన్నటిదాకా చైనాతోని విభేదాలు ఉన్నప్పుడు ఒక ఐఫోన్ పెట్టిన పంచాది, ఆ ఐఫోన్ గురించి ఆ ఐఫోన్ తీసుకొచ్చి చైనాలో తీసేసి భారతదేశంలో పెడుతున్నారు అనగానే భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేసింది ఎవరు అని అంటే మళ్ళా అమెరికానే. నీ కంపెనీ ఏడనన్నా పెట్టు కానీ భారతదేశంలో మాత్రం పెట్టొద్దని ఆ ఐఫోన్ కంపెనీని బెదిరించింది. ఇక ఏది ఏమైనప్పటికీ మరి చైనా దేశానికి అమెరికా దేశానికి నిన్న మొన్నటి దాకా వీళ్ళిద్దరికి మాటలు లేవు. ఎప్పుడైతే ఈ ఐఫోన్ అనేది ఒక పంచాయతీ మోపైందో మళ్ళా పోయి చైనా అధ్యక్షునితో కలిసిండు, అలాయి బొలాయి తీసుకుండు, చేతుల చేసి సెకండ్ ఇచ్చి మంచిగా మాట్లాడి. అంటే ఇట్లా ఒక మోసపూరితమైనటువంటి ఒక నియంత ఇవాళ ప్రపంచం అగ్రరాజ్యమైనటువంటి అమెరికా, ఈ అమెరికాతోని మనకెప్పుడు భారతదేశానికి ఎప్పటికైనా ప్రమాదం పొంచి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతున్నాయో వాటిని చూస్తే మనకు అర్థమైపోతుంది, ఈజీగా మనకు అర్థమైపోతుంది. ఇక అదేవిధంగా మిత్రులారా మరి చూద్దాం మరి ఏమవుతుందేమో కానీ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినాం. ఇక ముఖ్యంగా ఇక చాలా వరకు కూడా ఇక హైటెక్ సిటీలో చాలా అధునాతనమైనటువంటి ఒక గొప్ప అవకాశాలు కల్పిస్తున్నటువంటి అనేక సంస్థలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇప్పుడు మరి అదే హైటెక్ సిటీలో ఇక నిన్న ఇక గూగుల్ సేఫ్టీ సెంటర్ను కూడా ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఓపెనింగ్ చేసిండు. ఇక ఇది ప్రపంచంలో నాట ఇది 5వ కేంద్రం అట, ప్రపంచంలోనే 5వ కేంద్రం అట, ఇది మామూలు మాట కాదు. మరి గూగుల్ సంస్థ మరి అన్ని రంగాలలో ఎంత స్పీడ్గా ఉన్నదో మొత్తం మీద మన హైదరాబాద్కు వచ్చిన తర్వాత అదే స్పీడ్తోని మొత్తం మీద అభివృద్ధి పదములు ముందుకు పోవాలి అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న నిన్న ఒక ఉపదేశం అయితే ఇచ్చిండు. ఇక మొత్తం మీద గూగుల్ సంస్థ మరి నిజంగానే ముఖ్యంగా గూగుల్ సేఫ్టీ సెంటర్ అనేది హైదరాబాద్లో ఉండడం హైటెక్ సిటీలో ఇక మొత్తం మీద అది ప్రపంచంలోనే మరి 5వ కేంద్రంగా ఉండడం అనేది ఇక ఆనందించదగ్గటువంటి విషయంగా ఇక అందరు అంటున్నటువంటి మాట. ఇక చూడాలి, దీంతో కూడా మరి అనేక అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొన్నటిదాకా ఈ కార్ రేస్లో మరి ఈడీ ముందుకు హాజరైనటువంటి మన రామన్న కేటీఆర్, ఇక ఇప్పుడు ఆయనకు ఒక సిక్కు వచ్చిన సంగతి మీకు జర చెప్పాలి. విషయం ఏంటంటే ఈ కార్ రేస్లో మరి ఆయనకి ఇచ్చినటువంటి ఈడీ నోటీసులలో మరి మొన్న కూడా మళ్ళీ ఆయన ఒక మాట మాట్లాడి, నీ ల్యాప్టాప్ నీ పాత ఫోన్ ఏదైతుందో అది తీసుకురా, అసలు కథ అంతా బయట పెడతామని చెప్పారు. ఇక చెప్పగానే నాకు కొంత గడువు కావాలని అడిగిండు మరి కేటీఆర్ గారు. ఇక ఇప్పుడు ఏమంటుండంటే, అసలు మీరు ఎందుకు అడుగుతున్నారో నాకు తెలియదు, అయితే ముఖ్యంగా నా పాత ఫోన్ అయితే పోయింది అని చెప్పి ఇక ఈడీకి లేఖ రాసిండు కేటీఆర్ గారు. ఇక చూడండి మిత్రులారా, గతంలో కూడా కవిత గారు కూడా ఫోన్ పోయింది. గతంలో ఆమెను అరెస్ట్ చేసే ముందు ఆమె ఫోన్ కూడా పోయింది. ఇక కొన్ని ఫోన్లు ఇట్లా పోతుంటాయి అన్నట్టు, అవి అనుకోకుండా పోతుంటాయి, ఎందుకు పోతాయో అర్థం కాదు. ఇట్లాంటి కేసులు అయ్యేట ముందే పోతాయి అవి, దాంట్లో ఉన్న డేటా కూడా ఎగిరిపోతుంది. ఇక మొత్తం మీద అట్లాంటి పనులు చాలా గట్టిగానే చేస్తారు ఈ నేతలంతా చేసే పని అంతా గదే. ఇక దీన్ని బట్టి అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం ఇక మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యంగా కాళేశ్వరం విషయంలో ఇప్పటికే గుట్టల కొద్ది ఫైళ్ళట ఇక జస్టిస్ చంద్రఘోష్ గారి దగ్గరికి గుట్టల కొద్ది ఫైళ్ళను పంపిందట ప్రభుత్వం. ఇక ఆ ఫైళ్ళు ఇక చూసి చూసి పాపం మరి జస్టిస్ ఘోష్ గారికి కూడా యాష్టకు వచ్చినట్టుంది. ఇంకేమైనా సమాచారం కావాలంటే చెప్పురు సార్, ఇంకా మస్తుగా ఉన్నాయి ఫైళ్ళు అన్నాడట. అనగానే నిజంగానే ఈయనకు భయం అయిందట. ఏ ఇక చాలు తీయవా పంపిన కాడికి ఫైళ్ళు, ఇప్పటికే ఇక్కడ గుట్టల కొద్ది కట్టలు మొదలైనవి, ఇక ఫైళ్ళు గీళ్ళు ఏం అవసరం లేదు నాకు అర్థమైంది కానీ అని చెప్పి ఇక ఈయననే ఒక లేఖ రాసిండట సర్కారు, ఫైళ్ళు మీరేం పంపకూరు, సమాచారం అంతా నాకు వచ్చేసిందని చెప్పి. ఇక మొత్తం మీద ఇక చాలా మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకనంటే గుట్టల కొద్ది ఉన్న ఫైళ్ళు చూడాలంటే అవి ఇప్పట్లో అయ్యే పని కాదట. కాబట్టి ముఖ్య సమాచారం అయితే వచ్చింది కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో దోషులను ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షలు పడే విధంగా చూస్తా అని చెప్పి ఇక జస్టిస్ ఘోష్ గారు అంటున్నటువంటి మాట. ఇక కాళేశ్వరం కథ ఇప్పట్లో మరి వచ్చేటట్టు లేదు. ఇక అదే విధంగా ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఇక అందులో చాలా ముఖ్యమైనటువంటి విషయాలనే మాట్లాడారు. ఇక ముఖ్యంగా వాసాల మర్రికి పంగనామాలు పెట్టిండు కేసీఆర్ అని చెప్పిండు. వాసాల మర్రిని చూసి ప్రపంచమంతా కూడా నిర్వరపోయే విధంగా, ఆశ్చర్యపోయే విధంగా అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేస్తామని చెప్పి కేసీఆర్ ప్రగల్భాలు పలిపిండు. బంగారు తెలంగాణను చేస్తానని భ్రమలల్లా బతికిచ్చిండు. కానీ బంగారు తెలంగాణ కాదు కదా, కనీసం ఒక ఇనుప ముక్క కూడా చేసుకురాలే అని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది.
డబల్ బెడ్రూమ్ల విషయం ఇస్తూ ముఖ్యంగా వాసాల మర్రిలో డబల్ బెడ్రూమ్లు కడతామని చెప్పిండు. రోడ్లు, భవనాలు, నిజంగా ప్రపంచం అట ఆ వాసాల మర్రిని చూసి నిర్వరపోయే విధంగా అభివృద్ధి ఉంటుందని చెప్పిండు. నిజంగా అందరు ఆయన నిజంగానే ఈ మాట అన్నాడు. కానీ వాసాల మర్రికి ఇచ్చింది కనీసం ఒక వాసం కూడా ఇవ్వలేకపోయేది. ఇవాళ మేము ఇందిరమ్మ ఇండ్లు చాలా అద్భుతంగా కడుతున్నామని చెప్పి ఇక మంత్రి పొంగులేటి గారు ఇక ఈయన వర్షన్ ఈయన చెప్పిండు. మొత్తం మీద ఇక దొరికిందేమో కనుక్కున్నాడో ఏమో కానీ ఇక వాసాల వరిని ముందలేసుకొని ఈయన ఇందిరమ్మ ఇండ్ల ముచ్చటకైతే గట్టిగానే చెప్పిండు పొంగులేటి గారు. ఇక అర్హులైన అందరికీ పేదవారికి ఖచ్చితంగా ఇక ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఇక మా సర్కారు ముందుకు పోతుందని చెప్పి ఇక మంత్రి పొంగులేటి గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద అయితే చాలా రోజుల తర్వాత ఇక పొంగులేటి గారు ఒక స్పష్టమైనటువంటి ఒక హామీని అయితే ఇచ్చింది. ఇక మొత్తం మీద నిజమైనటువంటి లబ్ధిదారులకు, నిజమైనటువంటి మరి పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే ఇక అందరికీ సంతోషమే అని చెప్పి ఇక అందరు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, ఇది మరి ఇవాళ పొద్దుగాల వార్తలు. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.